ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల గురువుగారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు నమస్కరించుకుంటూ, నా పేరు Anusha, పీలేరు కమిటీ, అన్నమయ్య జిల్లా. నాకు ఇవ్వబడిన శ్లోకము త్రైత సిద్ధాంత భగవద్గీతలోని పురుషోత్తమ ప్రాప్తి యోగము పద్నాలుగవ అధ్యాయము పదహైదవ శ్లోకము. సర్వస్వచాహం హృది సన్నివిష్ణో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. ఈ శ్లోకము ఆత్మకు సంబంధించినది. భావము: సర్వ జీవరాశుల హృదయస్థానంలో నేనున్నాను. స్మృతి, జ్ఞానం, ఊహ, దాని మరపు నా వలననే కలుగుచున్నవి. వేద వేదాంతములు నన్నే తెలుపుచున్నవి. వేదములు తెలిసిన వాడను నేనే. సాంఖ్యయోగము ఇరవై రెండవ శ్లోకము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. ఈ శ్లోకము జీవాత్మకు సంబంధించినది. భావము: మానవుడు పాత వస్త్రమును వదిలి కొత్త వస్త్రమును ధరించినట్లు ఆత్మ శిథిలావస్థకొచ్చిన పాత దేహమును వీడి కొత్త శరీరంలో ప్రవేశించుచున్నది. కృష్ణం వందే జగద్గురుం. త్రైత సిద్ధాంత భగవద్గీతను చదవండి, శ్రీకృష్ణుని నిజభావమును తెలుసుకోండి. ఓం శ్రీ జగద్గురువే నమో నమః.